కలిసి పోటీ చేశాయి. కీలకమైనటువంటి ఆప్ ఇక్కడ మాత్రం ఒంటరిగానే ఎనభై ఎనిమిది చోట్ల బరిలోకి దిగింది. జాట్ ఓట్లకు అన్ని పార్టీలు గురిపెట్టాయి. ఇక మరోవైపు అగ్నివీర్, అట్లాగే రైతుల ఉద్యమం, రెజ్లింగ్ క్రీడాకారుల వివాదం, ఇవి ప్రధానంగా ఈసారి మలుపు తిప్పబోతున్నాయి ఈ ఎన్నికలని. ఇవే ఈ ఎన్నికల్లో ప్రధానమైనటువంటి ప్రచార అస్త్రాలుగా మారినట్టు కూడా విశ్లేషకుల నుంచి వినిపిస్తున్నటువంటి అభిప్రాయం. ఇది హర్యానాలో ఎట్లాంటి ప్రభావం చూపబోతోంది? మొత్తానికి ఇప్పటి వరకు ఉన్నటువంటి ఎగ్జిట్ పోల్స్ లేదంటే కొన్ని సర్వే సంస్థలు ఇస్తున్నటువంటి అంచనాల ప్రకారం మనం చూడొచ్చు. iNews స్క్రీన్ పైన స్మార్ట్ పోల్ సర్వేని iNews స్క్రీన్ పైన మనం చూడొచ్చు. కాంగ్రెస్ పార్టీ యాభై ఐదు నుంచి అరవై మూడు స్థానాల్లో ఈసారి గెలిచేటువంటి అవకాశం ఉంది అన్నది ఒక అంచనా కనిపిస్తోంది, మొత్తం తొంభై స్థానాలకు గాను. మరొక వైపు భారతీయ జనతా పార్టీ కేవలం పదిహేడు నుంచి ఇరవై ఐదు స్థానాల్లో మాత్రమే గెలిచేటువంటి అవకాశాలు ఉన్నాయి అన్నది స్మార్ట్ పోల్ సంస్థ చేసినటువంటి సర్వే నుంచి వస్తున్నటువంటి అంచనాలు. ఇక మరోవైపు జేజేపీ జీరోగా ఉంది. అటువైపు ఇంకా ఇండిపెండెన్స్ మూడు నుంచి ఏడు వరకు గెలిచేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి హర్యానాలో. అట్లాగే ఐఎన్ఎల్డి అండ్ బిఎస్పి ఇక్కడ ఈసారి అలయన్స్తో వీళ్ళు ముందుకెళ్లడం జరిగింది. రెండు నుంచి నాలుగు స్థానాల్లో విజయం సాధించేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. హెచ్ఎల్పి ఒక స్థానంలో, అట్లాగే హెచ్జేపి ఒక స్థానంలో. ఇక కీలకంగా జేజేపీ అట్లాగే ఏఎస్పి ఈ రెండు చాలా కీలకమైనటువంటి అంశాలని చెప్పాలి. ఎందుకంటే పోయినసారి పది స్థానాలు సంపాదించినటువంటి ఈ అలయన్స్ ఈసారి సున్నాకు పడిపోయేటువంటి అవకాశం ఉంది అన్నది కూడా సర్వే చెప్తున్నటువంటి అంశం. మరి ముఖ్యంగా జేజేపీ నుంచి డిప్యూటీ సీఎం ఉన్నారు ఈ పార్టీ నుంచి హర్యానా రాష్ట్రంలో. సో ఇట్లాంటి నేపథ్యంలో హర్యానాలో మొత్తం తొంభై అసెంబ్లీ స్థానాలకు గాను భారతీయ జనతా పార్టీ పదిహేడు నుంచి ఇరవై ఐదు స్థానాల్లో ఈసారి తగ్గుముఖంగా ఉంది. కాంగ్రెస్ పార్టీ యాభై ఐదు నుంచి అరవై మూడు స్థానాలకు ఎగబాకి ఈసారి ప్రభుత్వాన్ని కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం సిపిఎంతో వెళ్ళినటువంటి కాంగ్రెస్ పార్టీ ఈసారి అధికారం చేజిక్కించుకొని ప్రభుత్వాన్ని